Mytri Media news ఛానల్కు స్వాగతం.
బాపట్ల జిల్లా చీరాల నుండి కొత్తపేట వెళ్ళు ప్రధాన రహదారిలో నిర్మాణ లోపంతో ఏర్పడిన గుంతను పూడ్చడానికి సంబంధిత అధికారులు మీనమేషాలు లెక్కపెడుతున్నారని దళిత బహుజన పార్టీ రాష్ట్ర కార్యదర్శి షేక్ జిలానీ విమర్శించారు. ఒకవైపు చీరాల శాసనసభ్యులు ఎంఎం కొండయ్య రోడ్ల అభివృద్ధికి నిధులు మంజూరు చేయిస్తే అధికారులు నిమ్మకు నీరెత్తినట్లుగా ఉన్నారని, ఈ రహదారి అనునిత్యం రద్దీగా ఉంటుందని పలు కళాశాలలు, విద్యాసంస్థలు, వైద్యశాలలు ఉన్నాయని ఇప్పటికైనా అధికారులు స్పందించి రోడ్డు మరమ్మతులు పూర్తి చేయాలని ఆయన కోరారు.
పూడ్చాలి గుంటను వెంటనే, వెయ్యాలి రోడ్డును వెంటనే, వెయ్యాలి రోడ్డును వెంటనే, ప్రజలకి బాధాకరమైన గుంటను వెంటనే, ప్రజలకు ఇబ్బందిగా ఉన్న గుంటను వెంటనే పూడ్చాలి, గుంటను వెంటనే పూడ్చాలి, గుంటను వెంటనే పూడ్చాలి, మున్సిపల్ అధికారులు గుంటను వెంటనే పూడ్చాలి, మున్సిపల్ అధికారులు గుంటను వెంటనే వెయ్యాలి, రోడ్డును వెంటనే వెయ్యాలి, మున్సిపల్ అధికారులు వెంటనే పూడ్చాలి, మున్సిపల్ అధికారులు గుంటను వెంటనే పూడ్చాలి, పూడ్చాలి, గుంటను మున్సిపల్ అధికారులు వెంటనే వెయ్యాలి, రోడ్డును వెంటనే వెయ్యాలి. మిత్రులారా, ముందుగా మిత్రులందరికీ జైభీం మిత్రులారా, ఈరోజు మన చీరాల పట్టణంలో మీకు తెలియనివి కాదు, మీరు కొత్తపేట నుంచి మసీదు వచ్చే రోడ్డు ఎంత దారుణంగా ఉందో ఒకసారి గుర్తించండి. గత ప్రభుత్వంలో జరిగిన అన్ని మీకు అందరికీ తెలిసిన విషయమే. ప్రజా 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 సొమ్మంతా వృధా అయింది. ఎంత కాంట్రాక్టులు మొత్తం దేవుడు పట్టు అంటూ దోచుకున్నారు. కానీ ప్రజలకి ఇరవై నాలుగు గంటలు ఇటు ఇటు కాలేజీస్ ఉండే, హాస్పిటల్స్ ఉండే, ఇటు ఇటు ఇరవై నాలుగు గంటలు రాకపోకలు ఇటు నుంచి ఉద్యోగస్తులు ఉన్నారు, ఎంప్లాయీస్ ఉన్నారు, కూలీనాలు చేసిన పనులు ప్రజలు ఉన్నారు. ఎంతోమంది పేద మధ్య ప్రజలు నడిచే బాటని ఇంతవరకు మున్సిపల్ అధికారులు ఈ గుంటను పూడ్చకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే చీరాల మన చీరాల అభివృద్ధి ఉందంటే అది మన కొండగారి వల్లే. ఎందుకంటే పెద్దలు గౌరవనీయులు, పేదల వాటి పెన్నిది, మన చీరాల అభివృద్ధి ప్రదాత ఎవరంటే మన చీరాల శాసనసభ్యులు మన ఎమ్మెల్యే కొండయ్య గారే. ఆయన అసెంబ్లీలో దీని మీద చర్చించి బడ్జెట్ తెస్తే మన ఇక్కడ చీరాల మున్సిపల్ అధికారులు దీని మీద కమిషనర్ గారు కానీ డిఈ గారు కానీ దీని మీద ఇంతవరకు యాక్షన్ తీసుకోవడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఈ గుంటని ఈ గుంట వల్ల చాలా ప్రమాదాలు జరుగుతూనే ఉంటాయి. అయినా మున్సిపల్ అధికారులు పట్టించుకోవడం చాలా బాధాకరం. డిఈ గారు కూడా, కమిషనర్ గారు కూడా ఏం పట్టించుకోవటం లేదు. ఇది చాలా బాధాకరం. వెంటనే పట్టించుకోవాలి, గుంటను వెంటనే పూడ్చాలి. దీనిపై డిఈ గారు వెంటనే దీని మీద టెండర్ వేసి మీకు కాంట్రాక్టర్లకి వాళ్ళు పిలిపిస్తే వాళ్ళు వెంటనే రోడ్లు వేయడానికి రెడీగా ఎంతోమంది కాంట్రాక్టర్లు ఉన్నారు. కానీ డి గారు కానీ మున్సిపల్ అధికారులు ఎవరు పట్టించుకోవడం చాలా బాధాకరం. ఎందుకంటే చదువుకునే పిల్లలు పక్కన కాలేజీ ఉంది, విజ్ఞాన భారతి కాలేజీ ఉంది, ఇటు పక్క అన్ని హాస్పిటల్స్ ఉన్నాయి. ఇరవై నాలుగు గంటలు ప్రజలు రాకపోకలు జరుగుతూనే ఉన్నాయి. ఇక్కడ యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. రాత్రిపూట ఒకళ్ళు తెలియ గుంటలో పడుతున్నారు. దీనిపై కూడా వెంటనే మున్సిపల్ అధికారులు వెంటనే స్పందించాలి. మున్సిపల్ ఆఫీసర్ ముందుగా కమిషనర్ గారు, డిఈ గారు, ఏఈ గారు స్పందించి ఈ గుంటను వెంటనే పూర్తి చేసి, ఎందుకంటే చీరాల ఇంత అభివృద్ధి చెందిందంటే అది మన కొండయ్య గారి వల్లే. ఆయన అసెంబ్లీలో చర్చించి ఇంత బడ్జెట్ తెస్తే ఆ బడ్జెట్ను కూడా సద్వినియోగం చేసుకోకుండా మున్సిపల్ అధికారులు చేయడం ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఈరోజు డ్రైనేజ్ వ్యవస్థ చూడండి ఎంత చండాలంగా ఉందో. డ్రైనేజీలు బాటల్స్ వేస్తున్నారు, గ్లాసులు వేస్తున్నారు, చెత్త చెదారాలు వేస్తున్నారు, కానీ శుభ్రం చేయట్లేదు. దానివల్ల దోమలు వచ్చి ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. డ్రైనేజ్ వ్యవస్థ మెరుగుపరచాలి. ఈరోజు చూడండి గోపాలకృష్ణ థియేటర్ పక్కనే ఉంది, వెనకంతా చెత్త చెదారాలు వేసి ప్రజలు రోగాలు వస్తాయి. దీనిపై కూడా మున్సిపల్ అధికారులు వెంటనే స్పందించాలి. ఈ డ్రైనేజీని ఎప్పటికప్పుడు చెత్త ఈ బాటల్స్ వేసే వాళ్ళపై కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే చీరాల నియోజకవర్గంలో డెబ్బై శాతం మంది పేద నిరుపేద ప్రజలు ఉన్నారు. ఈ రోజున హాస్పిటల్కి వెళ్తే మీకు తెలియదు ఏముంది, ఈ రోజున హాస్పిటల్కి వెళ్ళాలంటే కనీసం ఐదు వేలు కావాలి. పేద నిరుపేదలకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి మిత్రులారా? దీన్ని గ్రహించి మున్సిపల్ అధికారులు వెంటనే స్పందించి ఈ డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరచాలి. ఈ డ్రైనేజీలో వ్యర్థాలు లేకుండా చర్యలు తీసుకోవాలి. ఎప్పటికప్పుడు డ్రైనేజీ శుభ్రపరచాలి. ఈ డ్రైనేజీల్లో అప్పుడప్పుడు బీజం కొట్టాలి. లాభం లేదు, దోమల వల్ల అశ్వ జ్వరాలు వస్తున్నాయి. ఇప్పుడంతా ఎక్కడ చూసినా జ్వరాలు చాలా ఇబ్బంది పడుతున్నాయి ప్రజలు. అలాగే ఈ గుంట చూడండి, ఇంతవరకు పూర్తిపడి ఎప్పుడు ఇప్పుడు దాకా గుంట ఈ గుంటని పూర్తిపోవటం మున్సిపల్ నిర్లక్ష్యమా అని నేను అడుగుతున్నాను మా దళిత బహుజన పార్టీ తరఫున. వెంటనే డిఈ గారు స్పందించి ఈ రోడ్డుని వెంటనే గుంటను పూడ్చి రోడ్డుని వెంటనే వేయాలని మా దళిత బహుజన పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి అందరికీ, మా పార్టీ కార్యకర్తలకి దళిత బహుజన పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై అంబేద్కర్, జై భారత్.